తేదీ ఫిబ్రవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు, వారం మంగళవారం, తిథి షష్ఠి పూర్తి, నక్షత్రం చిత్తా నక్షత్రం ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు, వర్జం మధ్యాహ్నం ఒంటి గంట యాభై నాలుగు నిమిషాల నుండి మూడు గంటల నలభై రెండు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల యాభై రెండు నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు మరియు రాత్రి పదకొండు గంటల ఏడు నిమిషాల నుండి పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల పదిహేను నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. ఆదాయ వ్యయాల్లో సమతుల్యతను సాధించడానికి గాను మీరు చేసే కృషి నామమాత్ర ఫలితాన్ని ఇస్తుంది. వాయిదా చెల్లింపు పద్ధతుల్లో స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి నిర్ణయం తీసుకుంటారు. మేషరాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. ప్రతిబంధకాలను అధిగమించి మీ పనులను సానుకూలపరుచుకోగలుగుతారు. కొత్త పనులు ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు. సంఘంలో ఆదరణ పొందగలుగుతారు. వృషభ రాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. ముఖ్యమైన వ్యవహారాల్లో ఆటంకాలు ఎదురైనా స్వయం కృషితో వాటిని ఎదుర్కొనగలుగుతారు. ఇంటి విషయాలపై అధిక శ్రద్ధను చూపుతారు. సోదరులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. మిథున రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాలు నిదానంగా సాగుతాయి. ప్రయాణాల్లో తొందరపాటు నిర్ణయాలు వద్దు. కొన్ని రుణాలను తీర్చివేయగలుగుతారు. కర్కాటక రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. మిత్రులతో ఏర్పడిన విభేదాలు తొలగుతాయి. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. Simha Rasi వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. శ్రమ అధికంగా ఉంటుంది. జీవిత భాగస్వామి నుండి ధనలాభం పొందుతారు. శుభవార్తలు వింటారు. కాంట్రాక్టులు దక్కుతాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడపగలుగుతారు. Kanya Rasi వారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi.
కొన్ని కొన్ని విషయాల్లో మీ వంతుగా కొంత ధన సహాయాన్ని ఇతరులకు అందించగలుగుతారు. అనుకోని అతిథుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. దూర ప్రాంత ప్రయాణాలు లాభిస్తాయి. తులారాశి వారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ కార్తికేయ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. శ్రమకు తగిన ఫలితం కష్టమే. పనుల్లో జాప్యం ఏర్పడుతుంది. ఉద్యోగులకు కఠిన సవాళ్లు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. వృశ్చిక రాశివారు హనుమాన్ సింధూరాన్ని ధరించడం, హనుమాన్ చాలీసాను పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. పాత మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పొందుతారు. మిత్రుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. ధనుస్సు రాశివారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ వల్లభేష కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. వృత్తి ఉద్యోగాల్లో కొంత వర్క్ ప్రెషర్ ఉంటుంది. గృహ నిర్మాణ ఆలోచనలు ఆచరణలో పెడతారు. పోటీ పరీక్షల్లో పాల్గొంటారు. ఇంటర్వ్యూల్లో విజయం సాధిస్తారు. మకర రాశివారు హనుమాన్ వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ ఆంజనేయ స్తుతిని పఠించడం శుభదాయకం. Kumba Rasi. అనుకున్న కార్యక్రమాలు సకాలంలో పూర్తి కాగలవు. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమిస్తారు. వృత్తి వ్యాపారాల్లో ఆటంకాలు ఎదురైనా సన్నిహితుల సహాయ సహకారాలు లభిస్తాయి. కుంభరాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, గోసేవ చేయడం శుభదాయకం. Meena Rasi. క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు గడిస్తారు. కొత్త కార్యక్రమాలు మొదలు పెడతారు. బంధువుల నుండి శుభవార్తలు అందుకుంటారు. ఆరోగ్యం, వాహనాల విషయాల్లో నిర్లక్ష్యం తగదు. మీనరాశి వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.